ఇద్దరు మహాయోధులు ఒకేసారి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే ఏమవుతుంది? కురుక్షేత్ర రంగంలో అర్జునుడు, కర్ణుడు ప్రయోగించిన ఈ మహాశక్తివంతమైన అస్త్రం ఎంతో భయంకరమైన విధ్వంసాన్ని సృష్టించింది. కానీ చివరికి ఎవరు గెలిచారు? కర్ణుడిని విధి ఎలా మలుపు తిప్పింది? ప్రపంచాన్ని కదిలించిన ఈ ఘట్టం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధంలో అత్యంత శక్తివంతమైన అస్త్రాలలో బ్రహ్మాస్త్రం ఒకటి. ఇది ఒక అణ్వస్త్రంలా పనిచేస్తుంది. ఒకసారి ప్రయోగించినప్పుడు దాన్ని ఎదుర్కోవడం దాదాపు అసాధ్యం. అటువంటి ఈ బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు తన గురువు ద్రోణాచార్యుడి నుండి, కర్ణుడు తన గురువైన పరశురాముడి నుండి పొందారు. యుద్ధం ఉత్కంఠంగా సాగుతుంది. అర్జునుడు తన శత్రువైన కర్ణుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కర్ణుడు కూడా అదే శక్తివంతమైన బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడిపై ధీటుగా వదిలాడు. ఈ రెండు మహా అస్త్రాలు ఒకదాన్ని ఒకటి ఢీకుని విశ్వరూపాన్ని ప్రదర్శించాయి. ఆ ప్రభావంతో యుద్ధభూమి ఒక్కసారిగా కంపించిపోయింది. అయితే ఈ బ్రహ్మాస్త్ర ప్రయోగ ప్రభావంతో కర్ణుడు తన దగ్గర ఉన్న చాలా ఆయుధాలు కోల్పోయాడు. ఇదే అర్జునుడికి ఒక బలమైన అవకాశంగా మారింది. అప్పటికే తన శాపం కారణంగా కర్ణుడు రథం భూమిలో కుంగిపోయింది. ఆయుధాలు ఉపయోగించలేని స్థితిలో ఉండగా అర్జునుడు తన దగ్గర ఉన్న అంజలికాస్త్రాన్ని ప్రయోగించి కర్ణుడిని సంహరించాడు. శ్రీకృష్ణుడి యోచన, అర్జునుడి యొక్క ధైర్యం, కర్ణుడి యొక్క శాపాలు, ఈ మూడు కలిపి కర్ణుడి లాంటి మహాయోధుడిని అంతమయ్యేలా చేశాయి.